ఐఐటి హైదరాబాద్ స్నాతకోత్సవానికి హాజరైన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. మరో 2 ఏళ్లలో బుల్లెట్ రైలు పట్టాలెక్కుతుందన్న రైల్వే మంత్రి. నిర్మాణ, సాంకేతిక రంగాల్లో భారత్ ఇతర దేశాలకు ఆదర్శంగా నిలుస్తుందని వెల్లడి. తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఏకే సింగ్ ప్రమాణ స్వీకారం. నూతన ప్రధాన న్యాయమూర్తితో ప్రమాణం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. 10 ఏళ్లు తానే సీఎంనంటూ రేవంత్ రెడ్డి చెప్పడం సరికాదన్న రాజగోపాల్ రెడ్డి. ఏకపక్షంగా ప్రకటించుకోవటం కాంగ్రెస్ విధానాలకు విరుద్ధమంటూ ఎక్స్ వేదికగా అభ్యంతరం. రష్యా చమురు సంస్థలపై ఐరోపా సమాఖ్య ఆంక్షలను ఖండించిన భారత్. ఏకపక్షంగా విధించే ఆంక్షలను భారత్ ఎప్పటికీ పాటించదన్న విదేశాంగ శాఖ. The resistance ఫ్రంట్ను ఉగ్రవాద సంస్థగా ప్రకటించిన అమెరికా, స్వాగతించిన భారత్. అమెరికా నిర్ణయానికి మద్దతు ప్రకటించిన చైనా. భారత్ ఇంగ్లాండ్ మహిళా జట్ల మధ్య నేడు రెండో వన్డే. కాసేపట్లో లార్డ్స్ వేదికగా మ్యాచ్ ప్రారంభం. గెలిస్తే సిరీస్ భారత్ కైవసం. వరదల నుంచి తేరుకుంటున్న హైదరాబాద్. రాష్ట్ర వ్యాప్తంగా మరో 72 గంటలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం.